Andhra Pradeshlo Jagan ఢీకొట్టేందుకు తెలుగుదేశం పార్టీ నమ్ముకున్నది కేవలం ప్రజల్ని కాదు, దేవుడిని కాదు, ఓట్లని కాదు, విష ప్రచారాన్ని. తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి పంపిస్తే చాలు మనం గెలుస్తామనుకున్న తెలుగుదేశం పార్టీ ఆలోచనలకు jagan ఆదిలోనే అంతం చేసేశారు. వైసీపీ సోషల్ మీడియా ప్రతీదీ వాళ్ళ నిగ్గు తేలుస్తూ బట్టలిప్పే ప్రయత్నం చేసింది. వాస్తవాలు ఏంటి అనేది ప్రజల ముందు పెట్టడమే కాదు, Chandrababu Telugu Desam party social media ఎంత దుష్ప్రచారం చేస్తున్నారు అనే దానిపై కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చెంపలు వాయిస్తూనే ఉంది తాజాగా వైసీపీ నాయకులు, వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావాలనే విష ప్రచారం చేశామని, ఎన్నికల కోసం గెలుపే లక్ష్యంగా తప్పుడు సమాచారం ఇచ్చాము అంటూ చంద్రబాబు, lokesh ఇద్దరు కూడా చేతులెత్తేసే పరిస్థితి వచ్చేసింది. ఎస్, ఎటో దారి లేదు, ఏమీ చెప్పలేము. వాస్తవానికి అసెంబ్లీ సాక్షిగా పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో ఏం మాట్లాడాడు అనేది కూడా వెలుగులోకి రావడం, మనమందరం ఆ వీడియోలను వీక్షించడం, తద్వారా అసలు చంద్రబాబు కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న పెద్దలు కానీ ఏం చేస్తున్నారు, ఏ రకంగా తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి పంపే ప్రయత్నం చేస్తున్నారు అనేది క్లియర్ కట్గా ప్రజల ముందుకు వచ్చేసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో తెలుగుదేశం పార్టీ దాని అనుబంధ ఎల్లో మీడియా పాపం పిల్లి మొగ్గలు ఎన్నో వేసింది. ఎలాగైనా ప్రజలను మెప్పించాలని వాళ్ళు తాపత్రయపడుతున్నారు. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అసలు ఓ చట్టమే కాదని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వాళ్ళు జస్ట్ కొద్ది రోజుల క్రితం అబ్బో ఆ చట్టం రైతులకు ఎంతో మేలు చేస్తుంది, అసలు అలాంటి చట్టం ఉంటే మా భూ యజమానులు నిశ్చితంగా ఉండొచ్చు, మీ భూములు స్థలాలు కాపాడుకునేందుకు ఎంతో ఉపయోగపడుతుంది చట్టమని అసెంబ్లీ సాక్షిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఆనాడు చంద్రబాబు గారి సమక్షంలోనే ఈ వ్యాఖ్యలు చేసినప్పుడు బహుశా టీడీపీ తల ఎక్కడ పెట్టుకుంటుందో. ఇప్పుడు కరెక్ట్ టైంలో అధికార పార్టీకి సంబంధించి ఈ వీడియోను వెలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ఎంత దారుణంగా ఇప్పుడు ప్లేట్ ఫిరాయించి మాట్లాడుతున్నారు అనేది ప్రజల ముందుకు అస్సలు సిసలైన ఆధారాలతో బయటకు రావడంతో ఇప్పుడు ఒక్కరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. స్థలాలు కాపాడుకునేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని నా భూతో భవిష్యత్ ఇది అన్నట్టుగా చెప్పారు పయ్యావుల కేశవ్. కట్ చేస్తే ఇప్పుడు ఎన్నికల్లో దీన్నే పూర్తిగా వ్యతిరేకంగా మాట్లాడుతూ అడ్డంగా బుక్ అయిపోయారు. చంద్రబాబుకు పనికొస్తుంది అంటే రాజ్యాంగాన్ని సైతం రద్దు చేద్దాం అనే స్థాయికి దిగజారిపోతాడు. చంద్రబాబు కోసం రామాయణం, ఇతిహాసాలు, బైబుల్, ఖురాన్ సైతం చదవద్దు అని చెప్పడానికి వాళ్ళు ఏమాత్రం వెనకడుగు వేయరు. ల్యాండ్ టైటిలింగ్ చట్టం సూపర్, అలాంటి చట్టం దేశంలో గతంలో రానే రాలేదు, అలాంటి చట్టాలు ఉంటే ప్రజలకు నిశ్చితంగా భూములకు భద్రత ఉంటుందని పబ్లిక్గా చెప్తారు. ఎంత దూరమైనా పోతారు వాళ్ళకు అనుకూలంగా ఉంటే. వాళ్ళకు అనుకూలంగా లేకపోతే ఏం చట్టం అది, దరిద్ర చట్టం అని దాన్ని తిడుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారు.
ఎవడ్రా ఐవీఆర్ఎస్ ద్వారా కాల్స్ చేపించింది? ఎవడ్రా ప్రజలకు పూర్తిగా దుష్ప్రచారం చేయిస్తుంది? ఎవడ్రా ప్రజలను పూర్తిగా తప్పుడు సమాచారాన్ని ఇస్తూ అయోమయంలోకి గురి చేసింది? ప్రజలు గుర్తించారు, చీకొడతారు. ఆగండి ఒక్క ఐదు రోజులు. జగన్మోహన్ రెడ్డి గారికి అఖండ మెజారిటీ రావడం ఇదిగో ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద కష్టపడకుండా తనను మరింత జాకిలు పెట్టి లేపుతుంది ఎవరో తెలుసా? ఇదిగో ఇలాంటి చెత్త సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీకి సంబంధించి నడిపిస్తున్న వ్యక్తులే, తెలుగుదేశం పార్టీలో ఉన్న ఐడియా ఇస్తున్న వ్యక్తులే. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడే jagan కు మరింత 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 ఉత్సాహాన్ని నింపుతూ తనను పై పైకి లేపుతున్నాడు. లేకపోతే ఏంటిది? ఇప్పుడు దీన్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఖండిస్తారా? దేశ ప్రధాని మోదీ గారు వస్తున్నారు కదా, అసలు మోదీ గారు తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్నే కదా చివరిగా andhra pradesh రాష్ట్రం అంగీకరించింది. అన్ని రాష్ట్రాలు అంగీకరించిన తర్వాతే కదా ఏపీ ఒప్పుకుంది. మరి దీనికి చంద్రబాబు మొట్టికాయలు గట్టిగా వేస్తాడనేనేమో బహుశా ఈరోజు మోదీ గారు వస్తున్న సభకు చంద్రబాబు డుమ్మా కొడుతున్నాడు, ఏవేవో కారణాలు చెబుతూ. ఏదేమైనా మాట్లాడుతున్న మాటలో నిజాలున్నాయా లేవా అనేది ప్రజలు ఆలోచించండి. ప్రచారాలను నమ్మకండి, అబద్ధాలను అస్సలు నమ్మకండి. మీ ఇంటికి మేలు జరిగిందా లేదా ఒక్కటి కళ్ళు మూసుకొని కొలమానం చేసుకుని ఓటేయండి. మీ ఇంటికి మేలు జరిగిందంటే jagan వైపు ఉండండి, మేలు జరగలేదు jagan వైపు అంటే వేయకండి ఓటు. అంత దర్టిగా మేము లేమిక్కడ. వాస్తవాలు ఏంటో చూపించే ప్రయత్నంలో భాగంగానే మేము చెబుతున్న ఏ వార్తకైనా వాల్యూ ఉంటుంది, ఏ వార్తకైనా విశ్వసనీయత ఉంటుంది. చిల్లర మాదిరిగా చిల్లర ఆటలు ఆడేవాళ్ళం కాదు. ఏదేమైనా ప్రజలారా, మీకోసం కష్టపడుతున్న ప్రభుత్వాన్ని మరోసారి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీకే ఉంటుంది. మీ వైపే అన్ని వేళ్ళు చూపుతాయి. ఏదేమైనా చంద్రబాబు ఇప్పుడు చెబుతున్నది ఒక్కటే, కేవలం ఎన్నికల కోసం తప్పుడు సమాచారం ఇలా ఇచ్చామని, ఇది తప్పైంది అని కూడా ఒప్పుకునే పరిస్థితి తప్ప మరో ఆప్షన్ చంద్రబాబుకు లేకుండా అయిపోయింది. అంత పర్ఫెక్ట్ ఆధారాలు సామాన్య ప్రజల ముందుకే వచ్చేశాయి. ఇది టీడీపీ.